Hi friends, welcome back to our channel friends. ఇవాళ అయితే సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాము. ఇవైతే ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి షిఫాన్ జార్జిట్ అండి. మొత్తం వైట్ బ్యాక్గ్రౌండ్ వస్తుంది. వీటిల్లో మొత్తం టోటల్ ఎయిట్ కలర్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఇవన్నీ మనం రంజాన్ స్పెషల్ ఆఫర్ సేల్ అయితే రిలీజ్ చేస్తున్నాము. ఎవ్రీ శారీ కాస్ట్ వచ్చేసి మినిమం నాలుగు వందల యాభై రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లు అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఎవ్రీ శారీకి కంపల్సరీ మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇవన్నీ ఆల్ ఓవర్ శారీస్ ఫ్రెండ్స్. వీటికి పల్లోలు అయితే రావండి. మీరు వీటిని చక్కగా లాంగ్ ఫ్రాక్స్ పర్పస్ కానీ బోటిక్ పర్పస్ అని మీకు ఏ రకంగా కావాలన్నా సరే వీటిని యూజ్ చేసుకోవచ్చు. శారీ లెంత్ అయితే ఐదున్నర మీటర్ వస్తుంది ఫ్రెండ్స్. వీటిలో టోటల్ ఎయిట్ కలర్స్ చూడండి. ఇదైతే మనకి పింక్ కలర్ వస్తుందండి. చూడండి, కలర్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. మార్కెట్లో అసలు ఇలాంటి కలెక్షన్ అయితే ఎక్కడా దొరకట్లేదు ఫ్రెండ్స్. శారీస్ అయితే అద్భుతంగా ఉంటాయండి. ఇదైతే మనకి వైట్ మీద రాయల్ బ్లూ కాంబినేషన్ ఫ్రెండ్స్. ప్రతి శారీకి కంపల్సరీ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీ లెంత్ అయితే ఐదున్నర మీటర్ వస్తుంది. బ్లౌజ్ సపరేట్గా వస్తుందండి. ఇదైతే white red colour combination friends. ఇది వైట్ లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ మనకి లాట్లో వచ్చేసాయండి. వంద చీరలో ఒకటారా ఏదైనా స్మాల్ ప్రింట్ మిస్టేక్ ఉన్నా, డ్యామేజ్ ఉన్నా ఎటువంటి పాలసీ ఉండ రిటర్న్ పాలసీ ఉండదు ఫ్రెండ్స్.